Welcome to A1TV Telugu News. Kurnool జిల్లా ఆదోని డివిజన్లో గ్రామాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దడం తన ప్రధాన లక్ష్యమని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గుడిసె ఆదికృష్ణమ్మ వెల్లడించారు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం కుప్పగల్లు గ్రామంలో ఆమె పర్యటించారు. ముందుగా తిప్పమ్మ స్వామి దర్శనం అనంతరం 3 సంవత్సరాలుగా పెండింగులో ఉన్న కళ్యాణ మండపం నిర్మాణాన్ని కృష్ణమ్మ పరిశీలించారు. అంగన్వాడీ పరిసరాల్లో పేరుకుపోయిన చెత్తను జేసీబీ, ట్రాక్టర్ సహాయంతో కృష్ణమ్మ సేవా సైన్యం వాలంటీర్లతో కలిసి తొలగించారు. పరిశుభ్రపరిచే సమయంలో ఒక్కసారిగా పాము బయటకు రావడంతో గ్రామస్తుల్లో కాసేపు భయాందోళన నెలకొంది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నాగిరెడ్డి, టీడీపీ యువ నాయకులు మేకదోణ హనుమంతు, సూరి, తిక్కస్వామి పాల్గొన్నారు.
ఊరిని, మన ఇంటిని మనం ఎలా శుభ్రంగా ఉంచుకుంటామో మన ఊరిని, మన చుట్టూ పరిసరాలు మనం శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మన ఊరు బాగుంటుంది, మన ఇంట్లో పిల్లల ఆరోగ్యం అంతా బాగుంటుంది.
ధన్యవాదాలు అక్క మీకు.
ఓకే, సంతోషం అమ్మా. నీ పేరు చెప్పమ్మా.
నా సెంటర్ మూడో సెంటర్, కుప్పగల్ మూడో సెంటర్.
తప్పకుండా.
ముందుకు పోయి వేయమని నేను వద్దనిలే, ముందుకు పోయి వేయండి అంటే లేదు, ఈడ తెస్తారు పాడేస్తారు. గొర్రెలు అయితేనేం ఏది ప్రతిదీ ఈడ వేస్తారు అక్క. అది చాలా నాకు బాధాకరమైన విషయం. మీరు వచ్చి క్లీన్ చేసిన ధన్యవాదాలు అక్క మీకు.
ఓకే, సంతోషం అమ్మా. నీ పేరు చెప్పమ్మా.
నా సెంటర్ మూడో సెంటర్, కుప్పగల్ మూడో సెంటర్. నా పేరు ప్రభావతి. అన్ని సెంటర్లు.
అందరికీ నమస్కారం. కుప్పగల్ గ్రామానికి చేసిన మా గుడిసె కృష్ణమ్మ అక్కగారికి భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని, అధికారులు మేము కలిసి ఊరిని పరిశుభ్రంగా ఉంచుకుంటామని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు కుప్పగల్లు గ్రామంలో గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం ఆధ్వర్యంలోన స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మార్నింగ్ 10 o'clock ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము ఊరంతా పర్యటన చేస్తూ ఉన్నప్పుడు అంగన్వాడీ సెంటర్ని చూస్తే చాలా దారుణంగా ఉంది. సరే ఇక్కడ చేద్దామని చెప్పి మా సర్పంచ్ గారు నాగిరెడ్డి అన్న, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా హనుమంత్ అయితేనేమి, ఆంజనేయులు అయితేనేమి, తిమ్మప్ప అయితేనేమి, సూర్య అయితేనేమి, ఇంకా చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరి కోరిక మేరకు ఈరోజు ఇక్కడ అంగన్వాడీ సెంటర్ని మేము ఇక్కడ క్లీన్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన గ్రామ సచివాలయ సిబ్బందికి, అదేవిధంగా మా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం వాలంటీర్లకి, అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లకి, ముఖ్యంగా మా సర్పంచ్ నాగిరెడ్డన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి దాదాపుగా సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సర కాలంలో అనేక గ్రామాల్లోన, టౌన్లోన మేము ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కేవలం కార్యక్రమం నిర్వహించడమే కాకుండా గ్రామస్తులకు కూడా చైతన్యవంతులం చేయాలని ఏకైక లక్ష్యంతోన. ఎందుకంటే మన ఇంటి ముందు క్లీన్ ఉంటే వార్డు మొత్తం, ఆ రోడ్డు మొత్తం క్లీన్ ఉంటుంది. అట్లా ప్రతి ఒక్కరు తలుచుకుంటే ఊరి గ్రామం అంతా మనం నీట్గా స్వచ్ఛ భారత్ కార్యక్రమం లాగా చేసుకొని నీట్గా పెట్టుకోవాలని ఏకైక లక్ష్యంతోన మేము ముందడుగు వేశాము. దీనికి సహకరిస్తున్నటువంటి గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యానికి నిజంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్న వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరు కూడా వాళ్ళ ఇంట్లో చేస్తారో లేదో కానీ ఇక్కడ మాత్రం పాపం చాలా కష్టపడి పొరకలు పట్టుకొని, గడ్డపారలు పట్టుకొని, అదేవిధంగా సలికిళ్ళు అన్నిటితోన అన్నీ ఇదనే కాకుండా ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకుంటూ ఇప్పటి వరకు నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళకి, వాళ్ళ ప్రేమకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజు మన ఊరిని, మన ఇంటిని మనం ఎలా శుభ్రంగా ఉంచుకుంటాం.